Hi, hello, నమస్తే. నేను మీ Vasudevan. Bigg Boss winner Pallavi Prashanth arrest తర్వాత చంచల్గూడ జైలుకి తరలింపు. What does it indicate? అంటే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఎంటర్టైన్మెంట్ పేరుతో, సెలబ్రిటీల పేరుతో హంగామా సృష్టించడం, విధ్వంసం సృష్టించడం చేస్తే సహించేది లేదని చెప్పి తెలంగాణ ప్రభుత్వం గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు Bigg Boss winner title announce చేసిన రోజున pallavi prashanth టైటిల్ గెలుచుకున్న నేపథ్యంలో ఆ తర్వాత జరిగిన అల్లర్లు, అంటే అన్నపూర్ణ స్టూడియోస్ వెలుపల జూబ్లీ హిల్స్ దగ్గర కార్ల అద్దాలు ధ్వంసం చేయటం, ఖరీదైన కార్ల అద్దాలు, చాలా ఖరీదైన కార్లు ఆ ట్రాఫిక్లో చిక్కుని అద్దాలు ధ్వంసం చేయటం, బస్సు అద్దాలు పగలగొట్టడం గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుంది. పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. And in fact RTC MD Sajjanar చాలా కీలకమైన ప్రకటన చేశారు, వార్నింగ్ ఇచ్చారు. పెచ్చ వేషాలు వేస్తే పెచ్చు రేగిపోతుందని నేరుగా చెప్పారు. ఎవరు వాళ్ళు వీళ్ళు అనేది ఉపేక్షించేది లేదనేది కూడా స్పష్టం చెప్పారు. ఎవరు ఆస్తండి బస్సులు? మన ఆస్తి అది. మనం కట్టే పన్నులతోటి కొన్న బస్సులు అవి. వాటిని మనమే ధ్వంసం చేసుకుంటామా? ఆ మాత్రం ఒళ్ళు పై తెలియకుండా చేసిన వ్యవహారం కాదా అది? అది ఒక రియాలిటీ షో. రియాలిటీ షోలో ఒకళ్ళు విన్నర్ అవుతారు, ఇంకోళ్ళు లూజర్ అవుతారు, ఒకళ్ళు విన్నర్ అయితే ఇంకోళ్ళు రన్నర్ అప్ అవుతారు. అంత మాత్రాన బయటకు వచ్చేసి కొట్టేసుకుంటామా? ఏం జరుగుతుంది ఇది? అంటే అసలు ఆ Bigg Boss show itself is a heinous kind of thing. దాని మీద సిపిఐ అగ్రనేత నారాయణ ఎన్నోసార్లు మాట్లాడారు. అసలు నాగార్జున్ని దోషిగా నిలబెట్టాలని కూడా అన్నారు ఆయన. ఏ ముఖం పెట్టుకుని అలాంటి షోలు చేస్తారు? ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని? అదేదో సినిమాలో అల్లు అర్జున్ అంటుంటారు, ఏం మెసేజ్ ఇద్దామని. కరెక్ట్గా ఆయన మాటే ఇక్కడ పెట్టాల్సి వస్తుంది, ఆయన డైలాగే. ఏం మెసేజ్ ఇద్దామని? ఒక ఇంట్లోకి 10 మంది దూరతారు, రకరకాల వేషాలు వేస్తారు, ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటారు, అలాగే కొట్టుకుంటారు, కావలించుకుంటారు, కోపగించుకుంటారు, శత్రుత్వం ప్రకటిస్తుంటారు, అలుగుతారు. ఎవరి కోసం ఇదంతా? అంటే ఇది ఒక రియాలిటీ షో. నాగార్జున గారికి ఆయనకి సొమ్ములు తెచ్చిపెడుతున్న షో అయితే కావచ్చు కాక అది, కానీ అదే అయిపోయింది. సరే, అదొక అంకం. రెండో అంకం, టైటిల్ గెలుచుకున్నది రైతు బిడ్డ pallavi prashanth, మనందరం అప్రిషియేట్ చేయాల్సిందే. ఆయనకు సపోర్టుగా నిలబడ్డాడు మరో రైతు బిడ్డ సినిమా యాక్టర్ శివాజీ, దాన్ని కూడా అప్రిషియేట్ చేద్దాం. టైటిల్ గెలుచుకోకుండా రన్నరప్గా వచ్చిన అమర్దీప్ అనే ఆయన అనుయాయులు ముందర ఏదో గొడవకు దిగారని, అందుకని ఈయన గొడవకు ఉసిగొల్పాడని అని చెప్పేసి pallavi prashanth, ఆయన సోదరుడు, ఇంకో ముగ్గురు ఆయన కారు డ్రైవర్లు, లాంగ్ కారు డ్రైవర్స్ అట వాళ్ళు, వాళ్ళ మీద కేసులు పెట్టి నిన్న వాళ్ళ ఊరు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు జూబ్లీహిల్స్ పోలీసులు. ఇవాళ చంచల్గూడ జైలుకి తరలించారు. అంటే ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత పక్కాగా ఉండాలనే దానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూపిస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అనే కన్నా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూపిస్తున్న ఈ అంశాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. లా అండ్ ఆర్డర్ కంటే ఒక ప్రచారం కూడా జరిగింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వస్తే లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అవుతుందని. ఓకే, ఇది వాస్తవంగా ప్రభుత్వంతో సంబంధం లేని వ్యవహారం, ఒక ఎంటర్టైన్మెంట్, ఒక రియాలిటీ షో. పని పాట లేని వాళ్ళు చాలామంది ఒక చోట జమ అయ్యి గుమికూడి చేసుకున్న వ్యవహారం. ఆ వ్యవహారం వెనకున్నది అగ్ర తార నాగార్జున. ఆయనకి రెస్పాన్సిబిలిటీ ఉండాలి ఇందులో. ఇప్పుడు ఒక ర్యాలీ, ఒక ప్రొసెషన్ తీయాలనుకున్నప్పుడు ఆయనకు ముందు ఇంటిమేషన్ విలువ ఇవ్వాలి, అలాగే ఆయన కూడా వాళ్ళని కనుక్కోవాలి, లేకపోతే ఆయన నిర్వాహకులు, ఆయన మేనేజర్లను కనుక్కోవాలి, పోలీస్కి ఇన్ఫామ్ చేయాలి, పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసుకుని ఉండేవాళ్ళు. ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళ మీదకి దాడి చేస్తాడని ఒక భయంతో వీళ్ళే ముందర దాడి చేయటం ఏంటండి? పోలీసుల్ని ప్రతిదాంట్లో మనం తప్పట్టద్దు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు స్పెషల్ ఫోర్స్ దిగబట్టి ఆ రోజు ఆ మాత్రం కంట్రోల్ చేయగలిగారు. లేకపోతే ఎన్ని బస్సులు ధ్వంసమయ్యాయి, ఎన్ని కార్లు, జనాలు భయభ్రాంతులయ్యారు. And in fact women reporters ఎవరైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళ పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించారు కొందరు రౌడీ ముక్కలు, దాన్ని అదనుగా చేసుకుని. అసలు ఆ రియాలిటీ షోకి దానికి అంత హైప్ ఇవ్వటం, అక్కడ ఏదో జరిగిపోతుందంటాం, దాని మీద మాట్లాడటం, చర్చలు పెట్టడం, అండ్ వాళ్ళకి ఎవరికైనా సపోర్ట్గా నిలబడితే వాళ్ళకి సపోర్ట్గా కొన్ని వందల మంది జమ అవటం ఏంటిది? దీని మీద అన్నపూర్ణ స్టూడియోస్ యాజమాన్యం కూడా దృష్టి పెట్టాలి కదా. ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే వార్నింగ్ ఇచ్చారనుకోవచ్చు మనం. ఇట్లాంటి పిచ్చ వేషాలు ఎవరు వేసినా సరే ఈసారి మామూలుగా ఉండదు, తాట తీస్తామని చెప్పడానికే ఈ మెసేజ్. రైతు బిడ్డ ఒక సామాన్యుడు pallavi prashanth బిగ్ బాస్ విన్నర్గా నిలబడినందుకు అందరం కూడా అప్రిషియేట్ చేయాలి, నో డౌట్. ఒక సామాన్యుడు, ఇప్పటిదాకా అందరూ సెలబ్రిటీలో లేకపోతే ఏదో టీవీ మాధ్యమాల నుంచో ప్రసార మాధ్యమాల నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే చిన్న చిన్న స్కిట్స్ చేసుకుంటూనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూనో వచ్చిన వాళ్ళు, తపన పడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఒక రైతు బిడ్డ నిలిచినందుకు మనం అప్రిషియేట్ చేయాలి. కానీ అదే సందర్భంలో ఆ రైతు బిడ్డ మీద కూడా బాధ్యత ఉంది, లా అండ్ ఆర్డర్ సంరక్షణ. ఎందుకు ఉసిగొలిపినట్టు పురిగొలిపినట్టు ఈరోజు జరిగిన విధ్వంసం సామాన్యమైందా? ఆ రోజు రాత్రి ఎంతమంది ప్యానిక్ అయ్యారు? కవరేజ్ కోసం వెళ్ళిన మహిళా రిపోర్టర్ల పట్ల ఎంత అసభ్యంగా మీద పడి వాళ్ళని నలిపేశారు. ఇవన్నీ సమాజం చూస్తూ ఊరుకోవాలా? పోలీసులు చూస్తూ ఊరుకుంటుందా పోలీస్ యంత్రాంగం? ఆర్టీసీ ఎండి సజ్జన్నార్ని అయితే హ్యాట్స్ ఆఫ్ ఆయన తీసుకున్న నిర్ణయానికి. నిజంగా ఆయన కమిషనర్గా ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసినప్పుడు అలాగే ఉన్నారు, ఈరోజు అదేవిధంగా ఉన్నారు. వెంబడే ఆయన రెస్పాండ్ అయ్యారు. బస్సుల జోలికి వస్తే తాడ తీస్తానన్నారు. ఏం తమాషాగా ఉందా ప్రజల ఆస్తులు ధ్వంసం చేయటం, విధ్వంసానికి పాల్పడటం, టెర్రరైజ్ చేయటం, పానిక్ క్రియేట్ చేయటం, ఇవన్నీ ఎవరు ఉపేక్షించరండి.
సో నాగార్జున గారు, మీ మీద కూడా ఒక బాధ్యత ఉంది. రియాలిటీ షోలు స్టూడియోలో చేసేసి జనం మీదకి అలా వదిలేయటం కాదు. ఆ పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు you need to inform the local police. మీరంటే మీ మేనేజర్స్, మీకు ఒక వ్యవస్థ ఉంటుంది కదా, లోకల్ పోలీస్కి చెప్పి ఏమన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగే సూచన మీకు ఏమన్నా అందితే అది కూడా వాళ్ళకి షేర్ చేయాలి. ఎలా మిస్ అవుతారు? మీ సినిమాల్లో నీతులు చెప్తారు కదా పొద్దున్న లేస్తే. You need to have some responsibility అండి. మీరనే కాదు, మీ ఒక్కరే, మీరు అంటే ఊరంతా ఒక దారి అయితే నాగార్జున గారిది ఒక దారని మిగిలిన సినిమా ప్రపంచం చాలా బాధ్యతగానే ఉంటుంది. మీ ఒక్కరితోనే ఈ సమస్యలు, మీ షోల మీద కామెంట్లు ఉంటాయి, మీ షోల మీద నిరసనలు ఉంటాయి. మరేంటో ఇంతకంటే చాలా రియాలిటీ షోలు జరుగుతున్నాయి, ఎక్కడ ఏం జరగట్లేదే. జబర్దస్త్ దగ్గర ఏం జరగట్లేదు, లేకపోతే మిగిలిన చోట్ల ఏం జరగట్లా, మీ షో దగ్గర ఎందుకు ఇది జరుగుతోంది? ఏదైనా ఒక అంశం మీద నుంచి దృష్టి మరల్చడానికి మీకు మద్దతుగా నిలుస్తున్న వాళ్ళలో కొన్ని సంఘ వ్యతిరేక శక్తులు ఏమైనా ఉన్నాయా? ఆలోచించుకోండి, మీరు కూడా రివ్యూ చేసుకోవాలి. ఇది మీకు సపోర్ట్గా నిలబడిన ఈ ఉద్యోగుల్లోనో లేకపోతే సంస్థల్లోనో లేకపోతే ప్రైవేట్ వ్యక్తుల్లోనో ఏమన్నా అరాచక శక్తులు ఉంటే ఐడెంటిఫై చేయండి, ముందరే పిన్ చేయండి. అది పిన్ చేసి పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. ఈ మాత్రం మీకు తెలీదా? సమాజం అంటే కేవలం మీ సినిమాలు, మీ రియాలిటీ షోలే కాదు సార్, సామాన్య జనాలు కూడా ఉంటారు, రోడ్డు మీద వెళ్ళే జనాలు. వాళ్ళకి ఇబ్బంది కలగజేయటం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. మిమ్మల్ని మీరు రివ్యూ చేసుకోండి నాగార్జున గారు, తప్పులు ఉంటే సరి చేసుకోండి. మీ పట్ల కూడా జనాలకు అభిమానం ఉంది, అక్కినేని వారసుడిగా, యువ సామ్రాట్గా, దాన్ని నిలుపుకోండి.